హాయ్ ఫ్రెండ్స్, welcome to మన నెల్లూరు రుచులు. ఈరోజైతే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా తాతయ్య గారు ఎక్కువగా ఇది చేసి పెట్టేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు నాకు నోటికి కమ్మగా, పుల్లగా, కారంగా చాలా రుచిగా అనిపించేది. ఇది చిన్నపిల్లలకు కానీ, ప్రెగ్నెన్సీకి కానీ, జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా అన్నం సహించదండి. అట్లాంటి వాళ్ళకి చేసి పెడితే ఎక్కువ తింటారు, వెంటనే వాళ్ళకి బాడీకి శక్తి అనేది అందిస్తుంది ఈ గంజన్నము. దీనికోసం గంజి, అన్నము, ఎండుమిర్చి, కల్లుప్పు, కట్ చేసిన ఆనియన్స్ కాల్చుకోవాలండి. ఎండుమిర్చిని కొంచెం పొయ్యి ఉంటే పొయ్యిలో కానీ, లేకపోతే గ్యాస్ స్టవ్ మీద కానీ ఎక్కువ నల్లగా రాకుండా కొంచెం అలా కాల్చి దాంట్లో కలుపుకుంటే తింటే బాగుంటుంది. పిల్లలకు పెట్టే వాళ్ళు మిర్చిని స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఆ చిల్లీ ఫ్లేక్స్ వాళ్ళ పెదాలకు తగిలితే ఘాటుగా అనిపిస్తుంది. ఆ పెయిన్ పాపం వాళ్ళు భరించలేరు. సో దానివల్ల మనం వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు పెద్దవాళ్ళ కోసం. గంజిలో అన్నం వేసేసాయి. అన్నం వేసిన తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసుకొని దాంట్లో ఎండుమిర్చి ఇలా ఇప్పుడు చూడండి నేను ఎలా నలుపుతున్నాను అలా చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఆనియన్స్, నిమ్మ చెక్క ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఈ అన్నం తినడం వల్ల ఏమొస్తుంది అనుకుంటున్నారా? గంజిలో మనకు విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఉంటాయి. తర్వాత దీంట్లో మనము నిమ్మ చెక్క పిండుతున్నాం. నిమ్మకాయలు ఏముంటుందండి? సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ కూడా వ్యాధి నిరోధక శక్తికి పనిచేస్తుంది. కాబట్టి మనము ఈ అన్నం తినడం వల్ల నష్టాలు అయితే ఏమీ ఉండవు, మంచి లాభాలే ఉంటాయి. ఒక్కసారైనా చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. టేస్ట్కి డోకాయే లేదు. మీరు తిన్న తర్వాత టేస్ట్ సూపర్గా ఉందని చెప్పాల్సిందే కానీ బాగోలేదు అనడానికి మీకు అక్కడ ఓడనేది కనిపించదు. అందుకని తప్పకుండా చేసుకొని తినండి. జ్వరం వచ్చిన వాళ్ళకైతే చాలా కమ్మగా సగిస్తుందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.